సోషల్ మీడియాలో రాజకీయ విమర్శలు చేసినంత మాత్రాన కేసులు పెట్టడానికి వీలు లేదని హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. అలాగే సంబంధం లేని మూడో వ్యక్తి వచ్చి ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేయకూడదని పోలీసులకు స్పష్టం చేసింది. ఈ మేరకు కొన్ని కీలక మార్గదర్శకాలను జారీ చేసింది. సోషల్ మీడియాలో రాజకీయ విమర్శలు చేసే నల్లబాలు అనే వ్యక్తిపై పోలీసులు 3 పోలీస్ స్టేషన్లలో నమోదు చేసిన ఎఫ్ఐఆర్లను హైకోర్టు కొట్టివేసింది. ఈ సందర్భంగా పోలీసుల తీరుపై తీవ్ర అసహనం వ్యక్తం చేసింది.